పండగ సందడి మొదలైంది కదా. ఇదిగో ఫ్రూట్స్, పువ్వులు, ఇవన్నీ షాపులన్నీ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నాయి. చాలా బిజీ బిజీగా ఉన్నాయి. కొబ్బరికాయలు, పూజకు సంబంధించిన పు- అన్ని పండ్లు అన్నీ కూడా, పూజ సామాన్లు అందరూ కూడా కొనుక్కుంటున్నారు. మహారాష్ట్రలో వినాయక పూజకి ఇగో ఇలా ఇలాంటివి అమ్ముతున్నారు. మన వైపు వేరే ఉంటాయి కదా, ఇగో ఇక్కడ ఇలా ఉన్నాయి. పూజకు సంబంధించి అన్నీ కూడా అలా కొనుక్కుంటున్నారు జనాలు. ఈ ఇగో ఇవి ఏంటో అసలు తెలియదు చూడండి, అలాగా అవి కూడా అమ్ముతున్నారు అది అసలు. ఇది చూసారా, ఇవి ఏంటో ఈ ఆకులు ఇలాగా, ఇగో వీటితో ఏం చేస్తారో తెలియదు నాకు, అవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. చూసారా ఇక్కడ ఇలా ఈ- ఇవన్నీ కూడా వినాయక పూజకి అమ్ముతున్నారు ఇక్కడ. ఈ ఏంటి వేపాకు కూడా అమ్ముతున్నారు ఇక్కడ వినాయక పూజకి. ఆ, మన సైడ్ అయితే వేపాకు ఈ- ఇప్పుడు కాదు కదా, కానీ ఇగో ఇక్కడ పెడుతున్నారు. ఇగో ఇవన్నీ ఇలాంటి ఆకులు ఏవో పెడుతున్నారు. మనమైతే వేరే వేరే పెడతాం కదా. ఆ, ఇగో ఇవి అవేవో అవి ఉన్నాయి, కానీ ఈ ఆకులన్నీ కూడా వేరేగా ఉంటాయి.